గట్టిగా లెక్కేస్తే ఇంకో ఇరవై రోజులు. ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు అభ్యర్థులకున్న సమయం ఇది. అందుకే బరిలో ఉన్న అభ్యర్థులు కాలికి గజ్జెకట్టి మరీ ప్రచారం చేస్తున్నారు. క్షణం కూడా వృధా చేయకుండా ప్రచార పర్వాన్ని రక్తి కట్టిస్తున్నారు. ఇప్పటిదాకా loksabha నియోజకవర్గాల ప్రొఫైల్స్ తో ప్రత్యేక కథనాలను ప్రసారం చేసిన దూరదర్శన్ యాదగిరి ఇవాల్టి నుంచి ప్రచార పర్వం శీర్షికతో ఆయా నియోజకవర్గాల్లో ప్రచార సరళిపై ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇక ఇవాళ adilabad loksabha నియోజకవర్గంపై adilabad loksabha నియోజకవర్గంలో ప్రచారంపై స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
సార్వత్రిక సమరంలో భాగంగా తెలంగాణలో పోలింగ్కు గడువు దగ్గర పడుతోంది. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న bjp, congress, brs పార్టీలు ఇప్పటికే సిద్ధం చేసిన ప్రచార వ్యూహాలను అమలు చేసే పనిలో బిజీ బిజీగా ఉన్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన congress, ప్రధాన ప్రతిపక్షం brs, కేంద్రంలో హ్యాట్రిక్ సాధించేందుకు bjp సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఈసారి adilabad నియోజకవర్గంలో త్రిముఖ పోరు తప్పేలా లేదు. ఎస్టీ నియోజకవర్గం కావడంతో మూడు పార్టీలు కూడా ఆదివాసీ గోండుల్నే బరిలోకి దింపాయి. bjp నుంచి గోడం నగేష్, congress నుంచి ఆత్రం సుగుణ, brs నుంచి ఆత్రం సక్కు పోటీలో ఉన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో adilabad పార్లమెంటు పరిధిలో bjp, brs పార్టీలు దాదాపు సమానంగానే ఓట్లు సాధించాయి. ఈ రెండు పార్టీలతో పోలిస్తే సగం ఓట్లు సాధించి వెనుకబడిన congress అనూహ్యంగా రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఇప్పుడు అక్కడ పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు మూడు పార్టీలు నువ్వా నేనా అనే స్థాయిలో ఉన్నాయి. ప్రచారాన్ని కూడా అదే స్థాయిలో ఏమాత్రం తగ్గకుండా చేస్తున్నాయి. brs నుంచి bjpలోకి వచ్చిన గోడం నగేష్కు bjp టికెట్ దక్కడమే అనూహ్య మలుపని చెప్పాలి. ఇక టికెట్ దక్కించుకున్న వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నగేష్ ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇప్పటికే బూత్ లెవెల్ మీటింగ్స్, పార్లమెంట్ స్థాయి సమావేశాలతో అందరినీ ఏకతాటిపైకి తెచ్చారు. ఇటీవల కేంద్ర మంత్రి అర్జున్ ముండాతో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రచారం చేస్తున్న గోడం నగేష్ కేంద్రంలో bjp అధికారంలో ఉంటేనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమని చెప్తున్నారు. దేశ ప్రజలు మరోసారి మోదీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, మూడోసారి bjp అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆదివాసీ గ్రామాల్లో మెరుగైన వైద్య సేవలు, రవాణా సౌకర్యం, కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు.
మండలాల వారీగా కూడా పర్యటనలన్నీ కూడా పూర్తయిపోయి గ్రామాల్లో ప్రజలతో, ఓటర్లతోటి కలుస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని, మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి అందరూ కూడా చాలా ఉత్సుకత ఉన్నారు. ఎందుకంటే ఈ దేశం భారతీయ జనతా పార్టీలో చేతిలోనే ఉంటేనే సురక్షితంగా ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడానికి అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పేసి అందరి యొక్క ఆకాంక్ష.
అదే మా అదే లక్ష్యంతో కూడా వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు.
ప్రజా ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించిన congress అభ్యర్థి ఆత్రం సుగుణ పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. అయినప్పటికీ రాష్ట్రంలో congress అధికారంలో ఉండటం, సుగుణ తరపున మంత్రి సీతక్క ప్రత్యేకంగా ప్రచారం చేస్తూ ఉండడంతో హస్తం పార్టీ కూడా ప్రచారంలో దూసుకుపోతోంది. congress అగ్రనాయకత్వంతో adilabad జిల్లాలో ఓ బహిరంగ సభ ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇక ప్రచారంలో మంత్రి సీతక్కతో కలిసి ప్రచారం చేస్తున్న అభ్యర్థి సుగుణ congress గ్యారంటీలను ప్రచారాస్త్రాలుగా మలుచుకున్నారు. తనను గెలిపిస్తే adilabad ఆర్మూర్ రైల్వే లైన్, గిరిజన విశ్వవిద్యాలయం, సిమెంట్ కర్మాగారం ఏర్పాటు, టెక్స్టైల్స్ పరిశ్రమ ఏర్పాటు కోసం కృషి చేస్తానని చెప్తున్నారు.
ఉమ్మడి adilabad ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం, అభివృద్ధిలో చాలా అభివృద్ధిలో వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ముఖ్యంగా నాకు నా యొక్క లక్ష్యం ఏంటంటే ఎడ్యుకేషన్ ఫస్ట్, దాని తర్వాత రోడ్లు, ఇవన్నీ కూడా చాలా సమస్యలతో ఉన్నటువంటి ఈ ప్రాంతము. అందుకే గతంలో నేను యూనివర్సిటీ కోరకు కూడా నేను పోరాటం చేయడం అనేది జరిగింది. విద్య, హెల్త్ అండ్ రోడ్డు సమస్యలు. రోడ్డు సమస్యలో ఎంతో మంది ఆదివాసీ మహిళలు మరి గర్భిణీ స్త్రీలు చనిపోవడం అనేది జరిగింది. అది నా మనసును చాలా ఆ కలిచివేసినటువంటి సంఘటన కాబట్టి ఇవి ముఖ్యంగా వీటిపైన నేను మరి గళమెత్తుతాననేసి ఆశిస్తున్నాను.
congress bjp లకు ధీటుగా ప్రచారం చేస్తోంది brs. ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కును బరిలోకి దించిన brs ఆయన తరపున పార్టీ కీలక నేతలు ప్రచారంలో పాల్గొనేలా ప్రణాళిక సిద్ధం చేసింది. అధినేత బస్సు యాత్ర ఉండేలా ప్లాన్ చేసింది. ఇప్పటికే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదిలాబాద్లో పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమావేశాలు నిర్వహించి కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేశారు. ప్రస్తుతం మండల స్థాయిలో కార్యకర్తలు, ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహిస్తూ ఇంటింటి ప్రచారంపై దృష్టి సారించారు. congress ఇచ్చిన హామీలను ఎండగడుతూ brs ప్రచారం సాగుతోంది. adilabad కోసం ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి brs హయాంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ ఓటు అభ్యర్థిస్తానని చెప్తున్నారు అభ్యర్థి ఆత్రం సక్కు.
ఈ ఆదివాసుల జిల్లాలో మొట్టమొదటిగా ఒక ఆదివాసీ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాతనే మిగతా రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేయడం మొదలుపెట్టినాయి. త్రిముఖ పోటీగా ముఖ్యంగా ముగ్గురు కూడా brs, bjp, congress. జిల్లాలో ఆదివాసుల మనుగడకే ప్రశ్నార్థకమైన తరుణంలో ఆదివాసీకి సంబంధించిన అనేక మంది ఉద్యమకారులలో మేము కూడా ఈ ప్రాంత సమస్యలపైన ఆదివాసుల అభ్యున్నతి కోసం అనేక పోరాటాలు చేసినాం. సమీప భవిష్యత్తులో ఇంకా కొన్ని సమస్యలు ఇంకా కాలేదు, తప్పకుండా వాటి కోసం పోరాటం చేస్తూనే ఆదివాసులకు రావాల్సినటువంటి కనీస వసతుల కోసం తప్పకుండా పోరాటం చేసిన వ్యక్తిగా నన్ను తప్పకుండా గెలిపిస్తారనే ప్రగాఢమైన నమ్మకం ఉన్నది.
మొత్తం మీద adilabad స్థానాన్ని నిలుపుకోవాలని bjp, పూర్వ వైభవం కోసం congress, మళ్లీ పట్టు సాధించేందుకు brs గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. Bureau report, Doordarshan news.